Nellore జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని నరుకూరు పంచాయతీ పరిధిలో శనివారం రాష్ట్ర స్థాయి ఎడ్ల పంద్యాల పోటీలు నిర్వహించారు. ఈ పోటీలు తోటపల్లి గూడూరు మండల స్థాయి యువకుల సహకారంతో ఘనంగా జరిగాయి. ఈ పోటీల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై తొమ్మిది ఎడ్ల జతలు పాల్గొన్నాయి. మొత్తం ఐదు మంది విజేతలు ఈ పోటీలో అయ్యారు. మొదటి విజేతకు నరుకూరు పంచాయతీ మాజీ సర్పంచ్ వైకాపా నేత ఆకుల మధు చేతుల మీదుగా ప్రథమ బహుమతి అందజేశారు. అదేవిధంగా మిగిలిన విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో స్థానికులు పాల్గొన్నారు.
వినాయక చవితి సందర్భంగా నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం నరుకూరు గ్రామమునందు గొప్ప రాష్ట్ర స్థాయి జూనియర్ ఎడ్లు పరుగు పోటీలు జరిపించబడింది. ఈ యొక్క రాష్ట్ర స్థాయి జూనియర్ ఎడ్లు పరుగు ప్రదర్శన చాలా చూడచక్కగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో ముందుగా కార్యనిర్వాహకులుగా నిలిచి ఎంతో ప్రోత్సాహంతో ముందుకు తీసుకెళ్లి చాలా చూడచక్కగా నిర్వహించినట్టు వారు సోడం నవీన్, అన్నం సాయి, తాతా శ్రీనివాసులు, కొణతం శ్రీకాంత్ గారు ఎంతో కొణతం క్రాంతి ఎంతో శ్రమించి ఈ యొక్క ఎటువంటి అనర్థాలు కలగకుండా చాలా చూడచక్కగా జరిపించబడ్డాయి.
క్రాంతి కొనతం క్రాంతి.
ఈ యొక్క రాష్ట్ర స్థాయి జూనియర్ ఎడ్లు పరుగు ప్రదర్శనలో ఇరవై తొమ్మిది బండ్లు పాల్గొనడం జరిగింది. ఈ ఇరవై తొమ్మిది బండ్లకు కాను ఐదు బండ్లు పోటీలలో స్థానాలు కైవసం చేసుకున్నారు. ఈ యొక్క ఐదు బండ్లు స్థానాలు కైవసం చేసుకున్నట్టు వారు మొదటి స్థానం పాటూరు తూర్పుపల్లిపాలెం వారు మొదటి స్థానం కైవసం చేసుకున్నారు. రెండవ స్థానం కర్లగుంట ప్రభాకరు రెండవ స్థానం కైవసం చేసుకున్నారు. మూడవ స్థానం నల్లమోతు గోపీకృష్ణ బాపట్ల జిల్లా వారు మూడవ స్థానం కైవసం చేసుకున్నారు. అలాగే ఐదవ స్థానం శ్రీ వెంకటస్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో చింతల ఏక్షిత గంగవరం వారు ఐదవ స్థానం కైవసం చేసుకున్నారు. లాస్ట్ ప్రైస్ మద్దిశెట్టి శ్రీనివాసులు పడుగుపాడు వారు తీసుకోవడం జరిగింది. ఈ యొక్క రాష్ట్ర స్థాయి జూనియర్ ఎడ్లు పరుగు ప్రదర్శన చాలా చూడచక్కగా నిర్వహించి ఎటువంటి అనర్థ కారణాలు జరగకుండా చాలా చూడచక్కగా జరిగాయి. ఈ యొక్క పోటీలకు గ్రామస్తులు కానీ అలాగే యూత్ పిల్లగాయలు కానీ ప్రతి ఒక్కరూ సహకరించి ఈ యొక్క కార్యక్రమం చాలా చూడచక్కగా జయప్రదం చేసినారు. చక్రి హరి కేకే పాలెం వారు ఈ యొక్క కార్యక్రమానికి పీటీ మాస్టరు అలాగే యాంకర్గా నిలిచి చాలా చూడచక్కగా చేశారు. అందరికీ ధన్యవాదాలు. Thank you so much. Thank you very much.